ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు, తన బిడ్డల కోసం ఎలాంటి వాక్కును అందించబోతున్నారు అంటే, బిడ్డ నేను నీతో పాటే ఉన్నానమ్మా. నిన్ను నీచంగా చూసేవారికి, చులకన చేసి చూసేవారికి ఈ ఒక్క మాటతో సమాధానం చెప్పు తల్లి. నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా, ఇక ఎందుకు చెప్పు, ఆనందంగా ఉండు. ఎవరైనా సరే నిన్ను తక్కువ అంచనా వేసినా, నిన్ను తక్కువగా చూసినా దిగులు పడకమ్మా. నీ బాబా సమాధానం చెబుతారు. అది ఏంటో తెలుసుకోవాలి అంటే లేట్ చేయకుండా ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారు, ఎలాంటి సమాధానాన్ని అందించబోతున్నారు, ఇవన్నీ కూడా స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డ గుర్తుపెట్టుకో, నీ చుట్టుపక్కల వాళ్ళలో కానీ లేదా నీ బంధువులలో కానీ ఎవరైనా సరే నిన్ను తక్కువ చేసి చూసినా దిగులు పడకు తల్లి. నీ బాబా తోడుగా ఉన్నారు కదా. రాసి పెట్టుకోమ్మా, కాలం అనేది ఒకటి ఉంటుంది. నువ్వు మర్చినా, నిన్ను బాధ పెట్టిన వాళ్ళు మర్చిపోయినా, నిన్ను చులకన చేసేవాళ్ళు మర్చిపోయినా సరే కాలం అన్నీ గుర్తుపెట్టుకొని సమాధానం చెప్పే తీరుతుంది. బిడ్డా, ఇక్కడ నువ్వు బాధపడితే నీ మనసే కదా గాయపడుతుంది. అందుకే నా ఈ మాటను జాగ్రత్తగా వినమ్మా. నీకు ధైర్యం, బలం రెండూ వస్తాయి. నీ బాబా చెప్పారు అంటే దాని వెనక ఒక అర్థం, పరమార్థం ఉంటుంది అని నీకు కూడా తెలుసు కదా. ఇక ఎందుకు చెప్పు దిగులు, ఎందుకు చెప్పు భయం చెప్పు. ఎంత పెద్ద కష్టం నిన్ను చుట్టుముట్టేసినా సరే నేను నీతోనే ఉంటానమ్మా. అసలు నువ్వు భయపడాల్సిన పనిలేదు తల్లి. ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు. నీ బాబా చెప్తున్నారు కదా, నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. ధైర్యాన్ని కోల్పోయావా తరువాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడు నువ్వు నమ్మకంతో ధైర్యంగా ఉన్నావు అంటే రేపటి రోజున నువ్వు ఒక మంచి అద్భుతాన్ని చూస్తావు బిడ్డా. అవునమ్మా, ఇక నిన్ను ఎవరైనా సరే తక్కువ చేసినా, నిన్ను కించపరిచినా సరే, నిన్ను హేళనగా చూస్తున్నప్పుడు నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. ఏంటి బాబా నన్ను ఇంతలా బాధపడినా నేను అసలు ఆలోచించకూడదా, వాళ్ళని ఏమీ అనకూడదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అంటున్నావా? బిడ్డా, నీ మనసు గాయపడినా నన్ను కాదులే, నా గురించి నాకు తెలుసు కదా అన్న ఒక ధైర్యాన్ని పెంచుకో. ఎవరో ఏదో అనగానే నీ విలువ తగ్గిపోతుందా చెప్పు? నీ విలువ ఏమన్నా కరిగిపోతుందా చెప్పు? లేదు కదా తల్లి. అలాంటప్పుడు నీకెందుకు చెప్పు బాధ? నువ్వు ఒక దారిలో వెళ్తూ ఉంటే నీ వెనుక 100 కుక్కలు మొరుగుతూ ఉంటాయి. అలా అని చెప్పి నువ్వు వాటిని తరుముకుంటూ వెళ్తూనే ఉంటే నువ్వు నీ ప్రయాణాన్ని ఎప్పటికీ ముగించగలవు చెప్పు? నువ్వు వెళ్లే దారిలో ఎంతమంది నిన్ను చూసి హేళన చేసినా, తక్కువ చేసి మాట్లాడినా సరే వాళ్ళందరికీ నీ గెలుపుతో సమాధానం ఇవ్వాలమ్మా. బిడ్డా, ఇతరులు నిన్ను తక్కువగా చూసినంత మాత్రాన, నువ్వు వాళ్ళ దృష్టిలో చిన్న చూపు అయినంత మాత్రాన నీ విలువేమైనా తగ్గుతుందా?
లేదు కదా. నీ విలువ ఏంటో, నీ తెలివితేటలేమిటో, నీ సామర్థ్యం ఏమిటో అన్నీ నీకు తెలుసు, నీ తండ్రిగా నాకు తెలుసు. అలాంటప్పుడు నువ్వు ఇలా అలా అని నిరూపించుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు? వాళ్ళు నీ గురించి తెలియక నిన్ను తక్కువ అంచనా వేస్తున్నారమ్మా. అది నీ తప్పు కాదు, వాళ్ళ చూసే చూపు అలా ఉంటుందిలే, ఏం చేస్తాం చెప్పు. నీ సామర్థ్యత నీ పనిలో చూపించు. నీ గెలుపుని వాళ్ళకి సమాధానంగా చెప్పాలి. అంతేకాని వాళ్ళు ఒక్క మాట అనగానే అయ్యో వాళ్ళు నన్ను తక్కువ చేస్తున్నారే, వాళ్ళు నన్ను చులకన చేసి చూస్తున్నారే, నేను ఇంతేనా, ఏమీ సాధించలేనా అని ఎప్పుడూ కూడా నిరాశపడిపోకు, కృంగిపోకు, బాధపడిపోకు తల్లి. నువ్వు అలా కృంగిపోయినప్పుడు ఏ పని కూడా చేయలేవమ్మా, అసలు మంచి ఆలోచనలు చేయలేవు. అలా చేయలేకపోతే నీకే కదా కష్టం చెప్పు. ఇన్ని రోజులు పడ్డ కష్టమంతా కూడా వృధా అయిపోతుంది. అందుకే బిడ్డ, ఇతరుల మాటలకు విలువనిచ్చి నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకుంటావా, లేదా వాళ్ళ మాటలన్నీ వదిలేసి నీ జీవితాన్ని నువ్వే తీర్చిదిద్దుకుంటావా చెప్పు. ఆలోచించమ్మా. నీకు అలానే ఎన్నో విషయాలు కూడా చెబుతూ ఉన్నాను కదా. నువ్వు ఒక జ్ఞానివి తల్లి. ఇతరుల ముందు నేను జ్ఞానిని అని చెప్పుకోవాల్సిన అవసరం నీకు లేదు కదా. నువ్వు విజయం సాధించిన రోజున ఎవరైతే నిన్ను తక్కువ చేశారో వాళ్ళే నీకు ఇన్ని తెలివితేటలున్నాయా, అన్ని తెలివితేటలున్నాయా అని చెప్పి పొగుడుతారు, నీ వెనకే నడుచుకుంటూ వస్తారు తల్లి. అంతవరకు కాలం అనేది నీకు కాస్త సహకరించకపోయినా సరే నువ్వు మాత్రం ధైర్యంగా ముందుకు వెళ్తూనే ఉండు. తప్పకుండా జీవితం అనేది మారుతుందమ్మా. అలా కాకుండా వీళ్ళు ఒక్క మాట అలా అనేశారు, చుట్టుపక్కల వాళ్ళు అనేశారు, కుటుంబ సభ్యులు అనేశారు, బంధువుల్లో అనేశారు అని చెప్పి నువ్వు అక్కడితో ఆగిపోయి ఒకే గదిలో కూర్చొని ఏడ్చుకుంటూ ఉంటే ఎలా చెప్పు? వాళ్ళు నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే మనం చెప్పింది నిజమేను, తను ఎందుకు పనికిరారు అని చెప్పి నిన్నే కదా తక్కువ చేసి చూస్తారు. అందుకని నువ్వు ఎప్పుడూ కూడా అలా చేయొద్దు తల్లి. నువ్వు ధైర్యంగా సంతోషంగా వెళ్ళు చాలు. నీ బాబా వెనకాలే, నీ వెంటే, నీ వెనకే నడుస్తూ ఉంటారమ్మా. భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎన్ని అన్నా సరే అననివ్వు, మనకెందుకు చెప్పు. అవి నీ వెనక వచ్చే కుక్కల్లాంటివి తల్లి ఆ మాటలు. అలాంటి మాటల్ని నువ్వు మనసులో పెట్టుకొని పెట్టుకొని కంగారు పడుతూ భయపడుతూ ఉండడం ఎందుకు తల్లి? అలా ఎప్పుడూ కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు కదా. ఇక ఎలాంటి దిగులు పెట్టుకోకుండా హాయిగా సంతోషంగా ఉండమ్మా. అనేవాళ్ళు అంటూనే ఉంటారు. వాళ్ళు నువ్వు గుర్తుపెట్టుకో, వాళ్ళు అక్కడే ఆగిపోతారు. నిన్ను అనే దగ్గర ఆగిపోతారే కానీ నిన్ను చేరుకోలేరు తల్లి. ఎందుకంటే నా బిడ్డ ఎప్పుడూ కూడా అనుక్షణం కష్టపడుతూ కష్టపడుతూ మంచి ఎత్తులో నిలబడగలుగుతుంది. కానీ వాళ్ళు నీ వెనుక మాట్లాడుతూనే ఉంటారే కానీ నిన్ను దగ్గరికి అస్సలు చేరుకోలేరు, నిన్ను అసలు ముట్టుకోలేరు కూడా. అది నా బిడ్డ స్థాయి.
అంత స్థాయికి, గొప్ప స్థాయికి నువ్వు వెళ్తూ ఉంటే వాళ్ళు నిన్ను వెనక్కి లాగాలని ఈ మాటలు అంటున్నారే కానీ నీలో ఏ తప్పు లేదు, నీలో ఏ పొరపాటు లేదు తల్లి. నువ్వు ఏదైనా ఒకటి చేయాలనుకుంటున్నావా? ధైర్యంగా చేసేసే. వాళ్ళేదో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు, ఓటమి చేస్తే అందరూ నవ్వుతారేమో, ఇలా ఏమీ అనుకోవద్దు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఏదో ఇతరులు ఏదో అంటారు, పక్కింటి వాళ్ళు ఏదో అంటారు అని చెప్పి నీ పని ఆపుకుంటే ఎలా? నువ్వు బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు, ఆకలితో ఉన్నప్పుడు వచ్చి ఒక ముద్ద అన్నం పెడతారా? సాయం చేస్తారా చెప్పు? లేదు కదా. ఆకలితో ఉన్నప్పుడు నీ పొట్ట నింపుకోవాల్సింది నువ్వే, కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు బయట పడేసుకోవాల్సింది కూడా నీకు నువ్వే చేసుకోవాలి. కాబట్టి ఒకరి మీద ఒకరిని చూసి నువ్వు ఎప్పుడూ భయపడకు తల్లి. ఒకరి మీద ఎప్పుడూ కూడా ఆధారపడకూడదు. నీ కాళ్ల మీద నువ్వు నిలబడు. అది చిన్న పనైనా సరే కష్టపడు. దాని సంపాదన ఒక్క రూపాయి అయినా నువ్వు తినే ఒక్క ముద్ద అన్నంలో అయినా సరే తృప్తిగా భోజనం చేయగలవు. ఒక్క ముద్ద అన్నమే నీకు చాలా హాయిని, ప్రశాంతతని ఇస్తుంది. అలా కాకుండా దొంగతనంగా చేసిన డబ్బు, ఒకరిని మోసం చేసి సంపాదించిన ధనం, దానితో నువ్వు పంచభక్ష పరమాణాలు తిన్నా సరే హాయిగా తినలేవు, ప్రశాంతంగా నిద్రించలేవు కూడా. అర్థమవుతుంది కదా బిడ్డ? నీ కష్టం మీద నువ్వు ఎప్పుడైతే బ్రతకడం అలవాటు చేసుకున్నావో ఇక ఆ క్షణం నుంచి నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది తల్లి. సంతోషంగా ఉంటుంది. నిన్ను అనేవాళ్ళని అననివ్వు, వాళ్ళు ఎప్పటికీ అక్కడ అనడంతోనే ఆగిపోతారు. నువ్వు వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా, అసలు చెప్పాలంటే వాళ్ళ మాటలనే నువ్వు పునాదులుగా వేసుకుని వాటి మీద నుంచే నువ్వు ఎక్కుకుంటూ ముందుకు వెళ్ళు. నీకు అంతా శుభమే జరుగుతుంది. నీ Sai తండ్రి నీకు తోడుగా ఉన్నారు కదా. నీ గురించి అంతా నాకు తెలుసు తల్లి. ఇతరులు నిన్ను ఎత్తి చూపిస్తున్నారనో హేళన చేస్తున్నారనో నీకేం కాదు. అవన్నీ నువ్వు పట్టించుకోవద్దు తల్లి. ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీకైన స్థానం నీకోసం ఎదురు చూస్తూ ఉంది. ఆనందంగా వెళ్ళు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.